Hello, welcome to my channel. ఈరోజు వీడియో పాలరాతితో కట్టిన Tajmahalను చూద్దాం పదండి. మేమందరము 10th batch ఫ్రెండ్స్మి కలిసి బృందావనం పరిక్రమణకు వచ్చాము. అది పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడకు వచ్చాము. ఆగ్రాకు మేము వెహికల్ మాట్లాడుకొని వెళ్ళినాము. మా వెహికల్ 3 కిలోమీటర్ల దూరంలోనే పార్కింగ్ ఏరియాలో ఆపేసినారు. మా వెహికల్ అక్కడ పెట్టి మళ్ళీ బ్యాటరీ ఆటోలో వెళ్ళాలి. మా కార్ డ్రైవర్ ఆటో మాట్లాడినాడు. ఆటో నెంబరు ఇంకా డ్రైవర్ ఫోన్ నెంబర్ తీసుకొని అప్ అండ్ డౌన్ 100 రూపీస్కి మాట్లాడి మమ్మల్ని పంపించినాడు. మేము 50 రూపీస్ టికెట్ తీసుకొని ఈస్ట్ గేట్ గుండా ఆధార్ ప్రూఫ్ చూపిస్తూ, తప్పకుండా ఆధార్ ప్రూఫ్ అడుగుతున్నారు. ప్రూఫ్ చూపించి లోపలికి వెళ్ళినాం. రెడ్ అండ్ వైట్ మిక్స్డ్తో ఉన్న ఎంట్రన్స్ నుండి Tajmahalని చూస్తే తెల్లటి మంచు కొండలా అనిపించింది. కానీ అక్కడ ఎక్కువసేపు మేము ఉండలేకపోయాము.
What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
మళ్ళీ లోపల 200 రూపీస్ టికెట్ తీసుకొని పైకి ఎక్కి వెళ్ళాలి. కాళ్ళకి మన చెప్పులకు ఉన్న మట్టి అంటకుండా 10 రూపీస్కి కవర్ తీసుకోవాలి. ఇది బయట కూడా అమ్ముతారు. ఒక చుట్టూ తిరిగి వచ్చేసరికి చాలా టైం పట్టింది. ఇంకా లోపలికి దిగడానికి 1300 అంట. మేము వెళ్ళలేదు. యమునా నదిలో నీటి ప్రవాహము తక్కువగా ఉంది. నది ఒడ్డున అందమైన రాతి కట్టడం. Tajmahal వెనక భాగంలో ఉన్న యమునా నది ఇక్కడ వంకు తిరుగుతుంది. ఇక్కడి యమునా నది వ్యూ చాలా బాగుంది.
ఈ Tajmahal మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన భార్య ముంతాజ్ బేగం జ్ఞాపకార్థం నిర్మించాడు. Tajmahal అందమైన కట్టడమే కాదు, అమూల్యమైన ప్రేమకు చిహ్నం.
What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.